గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 23వ శ్లోకం. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభాః. ఓ భరతశ్రేష్ఠ అర్జున, ఏ కాలమునందు దేహత్యాగము చేసిన యోగులు తిరిగి రాని లోకములు చేరుదురో, అంటే తిరిగి రాని గతిని పొందుదురో, అలాగే ఏ కాలం నందు దేహత్యాగము చేసిన యోగులు తిరిగి వచ్చు గతిని పొందుదురో, అంటే పునర్జన్మను పొందెదరో, అట్టి కాలములను అనగా రెండు మార్గములను తెలిపెదను. ఇది కాస్త తేలిగ్గా తెలుసుకుందామండి. ఇప్పుడు ఏ పని చేయాలన్నా, వివాహము, ఉపనయనము, గృహప్రవేశము, ఇలాగ ఏ శుభకార్యం చేయాలన్నా మనం మంచి ముహూర్తం కోసం చూస్తాం కదా. ఆ ముహూర్తకాలం అంటే 48 నిమిషాలు. ఆ ముహూర్త కాలంలోనే ఆ పుణ్యకార్యాచరణ పూర్తి చేస్తాం, శుభకార్యం ఏదో పూర్తి చేసేస్తాం కదా. అలాంటి మంచి ముహూర్తం ఎప్పుడు ఉంటుందో అని మనం క్యాలెండర్లు చూస్తాము, అలాంటి ముహూర్తాల కోసం వెయిట్ చేస్తాం. కానీ జనన మరణాలు అనేవి ఉన్నాయి చూశారు, అవి మన చేతుల్లో లేవు. మంచి ముహూర్తంలోనే పుట్టాలి, మంచి ముహూర్తంలోనే శరీరం వదిలేయాలి అని సంకల్పించుకొని చేయగలమా? మన చేతిలో ఉంటుందా చెప్పండి? ఉండదు కదా. అంటే ఏమిటంటే జనన మరణాలకి మనం ముహూర్తాలు నిర్ణయించలేము. కానీ కలికాలం పెచ్చుపెరిగిపోయింది కదండి, ఇప్పుడు పరిస్థితి మారింది. కొందరు ఏం చేస్తారు, మంచి ముహూర్తము చూసి ఆపరేషన్లో చేయించుకొని, సిజేరియన్ ఆపరేషన్లో చేయించుకొని బిడ్డల్ని కంటున్నారు. ఆ మంచి ముహూర్తంలో ఏ విధమైన దోషాలు లేని మంచి ముహూర్తంలో మా బిడ్డ పుట్టాడు అని చెప్పుకుంటున్నారు. ఇది ఏమిటంటే ఇది విపరీతమైన ధోరణి అని చెప్పాలి. జననము అనేది సహజంగా తల్లి యోని నుండి జరగాలండి. ఎలా బిడ్డ రావాలని ఒక స్త్రీ శరీరం ఏర్పడుతుందో ఆ విధముగా బిడ్డ తల్లి యోని మార్గం గుండా బయటకు వచ్చి ఈ భూమి మీద పడిన ముహూర్తం ఏదైతే ఉందో అది ఆ బిడ్డకు సరైన జాతకము, సరైన ముహూర్తము అని మాత్రమే మనం నిర్ణయం చేసుకోవాలి. మరి ఇప్పుడు ఆపరేషన్లో చేసేసి ఈ బిడ్డల్ని తీసేస్తున్నారు, కరెక్ట్గా చూసుకుంటున్నారు టైము, రాహుకాలం ఉండకూడదు, దుర్ముహూర్తం ఉండకూడదు, కుజదోషాలు లేకుండా మంచి వారము, మంచి నక్షత్రము, దోషాలు లేని నక్షత్రాలు చూసుకొని కరెక్ట్గా ఈ టైం అని ముహూర్తం పెట్టి ఆ టైంకి తీసేస్తున్నారు పొట్ట కోసేసి. అప్పుడు ఏమవుతుందంటే ఈ పిల్లలకి ఏ విధమైన దోషాలు ఉండవు, జాతక పరిహారాలు, పూజలు ఇవేమి చేయించాల్సిన అవసరం ఉండదు, మహాజాతకులు అవుతారు పెద్ద అయిన తర్వాత అనుకుంటున్నారు. కానీ అది వాస్తవానికి శాస్త్రము చేత ప్రతిపాదించబడిన విషయం అయితే కాదు. మనం విపరీత ధోరణితో చేసేసుకుంటున్నాం. ఆ జాతకాలు నిజంగా ఫలిస్తాయా, ఎంతవరకు ఫలిస్తాయా, అవన్నీ కూడా చెప్పడం దుస్సాధ్యం. కొందరు ఏమంటున్నారంటే ప్రతిదానికి కూడా పరమాత్ముడు నిర్ణయించే ఉంచుతాడు, ఆ విధి నిర్ణయం ప్రకారమే వీళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఆ ఆలోచన ప్రకారమే ముహూర్తం పెట్టించుకుంటున్నారు. ముహూర్తం పెట్టించుకొని సిజేరియన్ చేయించుకుని బిడ్డను తీస్తున్నారు. కాబట్టి ఆ ముహూర్తాన్ని ఆ జాతకాన్ని కూడా పరిగణించవచ్చు అని చెప్తున్నారు. కానీ మన చేతులతో మనం నిర్ణయం తీసుకొని జననాలు మరణాలు నిశ్చయించడం కరెక్ట్ అయితే రేపు ఇంకెవడైనా కరెక్ట్గా ముహూర్తం పెట్టుకొని ఆ టైంకే చంపేస్తే చచ్చిన వాడు స్వర్గానికి పోతాడు కదా అని ఒక కొత్త ట్రెండ్ మొదలు పెడతారు. కాస్త ఏదో ఇక గొడవలు అవుతాయి, కేసులు అవుతాయి, శిక్షలు పడతాయని అవుతున్నారు. కానీ లేదంటే ఆ పనులు కూడా చేసేవాళ్ళు మన వాళ్ళు. తల్లికి ప్రాణం మీదకి వస్తే కదా సిజేరియన్ చేసేది, అందులో తప్పేముంది అంటారేమో. నేను కూడా తప్పు చెప్పడం లేదండి. ఎవరికైనా సరే ఇబ్బంది వచ్చి సాధారణమైన ప్రసవం అవ్వని పరిస్థితుల్లో సిజేరియన్లు చేయడమే కరెక్ట్, అందులో తప్పేమీ లేదు. లేదంటే తల్లి ప్రాణానికి ఆపద రావచ్చు. కానీ అలా సిజేరియన్ ద్వారా అంటే పొట్ట కోసి పొట్ట నుండి తీసిన బిడ్డకి ఆ ముహూర్తానికి సంబంధించిన జాతకము వర్తిస్తుందా లేదా అనేది మాత్రము చెప్పడం సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదంటే శాస్త్రాలలో పెట్టిన ఈ జాతకాలు ముహూర్తాలు ఏమైతే ఉన్నాయో జననానికి సంబంధించినవి అవి యోని మార్గం ద్వారా బయటకు వచ్చిన వాళ్ళ గురించి వర్తిస్తాయని చెప్పి ఉంది. కాబట్టి అవి వాళ్ళకు వర్తిస్తాయి. మరి సిజేరియన్ చేస్తే ఈ పుట్టే పిల్లలకి వీళ్ళు పెట్టుకున్న ముహూర్తాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా వర్తిస్తాయా, వీళ్ళు అనుకున్న ఆ జాతకాలు నడుస్తాయా అంటే అది చెప్పలేము. మరణాలకు కూడా ముహూర్తాలు పెట్టించే ప్రక్రియ ఇప్పటికి రాలేదు. ఏ భవిష్యత్తులో అది కూడా వస్తుందేమో. కరెక్ట్గా మంచి ముహూర్తము, ఈ ముహూర్తంలో చచ్చిపోతే ఉత్తమ లోకాలు కడతారు కాబట్టి ఈ ముహూర్తంలో చచ్చిపోవడము, ఏ మాత్రలు వేసుకొని ఆత్మహత్య చేసుకోవడము, ఇలాంటి ట్రెండ్లు కూడా మొదలవుతాయో మరి మనకు తెలియదు. కానీ మన పురాణాల్లో గమనిస్తే కొందరు యోగులు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు యోగ మార్గంలో శరీరం వదిలిపెట్టడం మనం చూస్తూ ఉంటాం. ఇచ్ఛామరణము లేదా స్వచ్ఛంద మరణం అంటాము. ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు. భీష్ముల వారికి స్వచ్ఛంద మరణం అనేది ఒక వరం ఉంది. కానీ గుర్తుంచుకోవాలి, ఆత్మహత్యలు చేసుకోవడం స్వచ్ఛంద మరణం కిందకు రాదండి. తన జీవితం పట్ల పూర్తి సంతృప్తితోటి పరమాత్మను స్మరించుకుంటూ ఈ జీవితం పట్ల నేను ఎంతో ఆనందంగా ఉన్నాను, త్రికరణ శుద్ధిగా నేను చేయాల్సిన ధర్మాన్ని నేను పాటించాను, ఇహ నేను చేయాల్సిన కర్తవ్యాలు ఏమీ లేవు అని ఆ ఆత్మ బలముతోటి ఆ తపశ్శక్తితోటి స్వచ్ఛందంగా యోగ మార్గంలో బ్రహ్మరంధ్రం నుండి ప్రాణాలు విడిచిపెట్టడం యోగులు చేసే ప్రక్రియ. స్వచ్ఛంద మరణం అంటే అది. అంతేగాని నాకు ఈ జీవితం ఇష్టం లేదు, ఆత్మహత్య చేసుకుంటున్నాను అని రాసి పెట్టి సూసైడ్ చేసుకునేది స్వచ్ఛంద మరణం కింద రాదండి. అది నేరం అవుతుంది, ఘోరం అవుతుంది. ఆత్మహత్య చేసుకునే వాడికి ఘోర నరకాలు ప్రాప్తిస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. సమస్యలు ఏమైనా ఉంటే కాస్త నిదానంగా 4 రోజుల్లో సర్దుకుంటాయి. ఆ మాత్రానికే అసలు జీవితమే అంతం చేసుకుంటే ఎలాగా? లోకంలో ఎవరికి లేవో సమస్యలు చెప్పండి. డబ్బున్న వాడికి సమస్య, డబ్బు లేని వాడికి సమస్య, ఇంకా డబ్బున్న వాళ్ళకే సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏ ఏ కాలాల్లో దేహం విడిచిపెట్టడం వలన తిరిగి పునర్జన్మను పొందరో, ఏ ఏ కాలాల్లో దేహం విడిచిపెట్టడం వలన తిరిగి పునర్జన్మను పొందుతారో అనేవి స్వామి 2 మార్గాలు చెప్తారట. ఏ మార్గాలు చెప్తాడనేవి తర్వాత వీడియోలో తర్వాత శ్లోకాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కరిష్టార్పణం.